పూణేలోని ఎర్న్స్ట్ అండ్ యంగ్ ఇండియా సంస్థలో చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తున్న ఇరవై ఆరేళ్ల యువతి అన్నా సెబాస్టియన్ పెరాయిల్ ఆత్మహత్యకు పాల్పడింది. తన కుమార్తె అన్నా సెబాస్టియన్ చాలా రోజులు ఆఫీస్లోనే విపరీతంగా పనిచేసేదని, కొన్ని సందర్భాల్లో నిద్ర కూడా పోయేందుకు సమయం సరిపోయేది కాదని ఆమె తల్లి అనితా అగస్టిన్ సంస్థ చైర్మన్ కు రాసిన లేఖ వైరల్ గా మారటంతో కేంద్ర సహాయ మంత్రి శోభా కరంద్లాజే స్పందించారు. అర్ధరాత్రి వరకు వారాంతాల్లో కూడా ఆమె ఆఫీస్లోనే గడిపేదని, అదనపు భారం ఆమెపై వేసేవారని ఆమె లేఖలో తెలిపింది. పూర్తిగా అలసిపోయి ఇంటికొచ్చిన తన కుమార్తె కనీసం దుస్తులు కూడా మార్చుకోకుండానే మంచంపై కూలబడిపోయేదని అన్నారు. సంస్థ చైర్మన్ రాజీవ్ మెమాని అన్నా సెబాస్టియన్ తల్లి వ్యాఖ్యలను తోసిపుచ్చారు. ఆమె మరణానికి పని ఒత్తిడి కారణమంటే నమ్మలేకపోతున్నానని, ఇది తమ పని సంస్కృతి కాదని లింక్డ్ఇన్లో పోస్ట్ పెట్టారు. ఆయన చేసిన ఈ పోస్టుపై నెటిజన్లు సోషల్ మీడియాలో తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఆ సంస్థలో విషపూరిత పని సంస్కృతి ఉందని అన్నా సెబాస్టియన్ కు సంతాపం తెలిపారు. చాలా మంది ప్రస్తుత మాజీ ఉద్యోగులు మాత్రం ఎర్న్స్ట్ అండ్ యంగ్ ఇండియాలో ఎంప్లాయీస్ పై విపరీతమైన పనిభారం ఉంటుందని ఆరోపించారు. సంస్థ చైర్మన్ రాజీవ్ పెట్టిన పోస్టుకు ఈవై మాజీ ఉద్యోగి ఒకరు స్పందిస్తూ, ఈవై రోజుకు తనను పదిహేడు నుండి పద్దెనిమిది గంటలు పనిచేయాలని కోరిందని, ఈ విషయంపై తాను హెచ్ఆర్ విభాగానికి ఫిర్యాదు చేయగా క్లయింట్ల డిమాండ్ కారణంగానే ఇలా అడిగి ఉండొచ్చని హెచ్ఆర్ సర్ది చెప్పిందని తెలిపాడు. ఎప్పుడైనా ఈ పని సంస్కృతిపై తాను గళం విప్పితే టీమ్ మీటింగ్స్ లో తనను సహచరులు వెక్కిరించేవారని, తను ఆఫ్రికాలో ఆన్సైట్లో పనిచేసే సమయంలో ఉదయం తొమ్మిదింటి నుంచి రాత్రి ఏడు గంటల వరకు పని చేయించేవారని ఆరోపించాడు. వీకెండ్స్ లేకుండా రెండు నెలలు పనిచేశామని, హిందువుల పండగల సమయంలో కూడా మీటింగ్ స్కెడ్యూల్స్ చేసేవారని, దాంతో విసిగెత్తిపోయి తను మరో ఉద్యోగం ఏదీ చూసుకోకుండానే ఎర్న్స్ట్ అండ్ యంగ్ ఇండియాకు రాజీనామా చేసినట్లు తన భయానక అనుభవాన్ని పంచుకున్నారు. తాజాగా అన్నా సెబాస్టియన్ మరణాన్ని కేంద్రం సీరియస్ గా తీసుకుంది. కార్మిక శాఖ దీనిపై దర్యాప్తు చేపడుతుందని సహాయ మంత్రి శోభ ప్రకటించారు.